హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Ghaavi's Delight. A it's our channel's hundred video. అప్పుడే హండ్రెడ్ వీడియోస్ చేసేసానంటే అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks. ఇంకా ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you very much. So hundred video స్పెషల్గా మనము పన్నీర్ పులావ్ అనేది చేసేసుకుందాము. సో చాలా బాగుంటుంది. So let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకుని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకుని వాటిని క్యూబ్స్ కింద కట్ చేసుకుని తీసుకున్నాను. సో ఆ పన్నీర్ క్యూబ్స్ వేసుకుని ఒక పించ్ ఆఫ్ సాల్ట్ ఇంకా కారం కూడా యాడ్ చేసేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే ప్రెషర్ కుక్కర్లోకి ఒక స్పూన్ ఎక్స్ట్రా ఆయిల్ వేసుకుని టూ స్పూన్స్ వరకు ఘీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ లవంగాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, రెండు ఇలాచి, ఇంకా ఒక అనాస పువ్వు, వన్ స్పూన్ షాజీరా, ఒక దాల్చిన చెక్క, అలాగే రెండు బిర్యానీ లీవ్స్ కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఆనియన్ చీరికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా మూడు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ ఫ్రోజన్ బఠానీ, ఒక చిన్న క్యారెట్, ఇంకా టొమాటో కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసేసుకుని మంచిగా సాటే చేసేయాలి. ఇప్పుడు ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి త్రీ స్పూన్స్ వరకు సాల్ట్, టూ స్పూన్స్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసేసుకుని బాగా కలిపేసేయాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి గంట సేపటి నుంచి నానబెట్టుకున్నటువంటి బాస్మతి బియ్యం ఒక టూ గ్లాసెస్ తీసుకున్నాను. సో దాన్ని ఇందులోకి వేసేయాలన్నమాట. వేసేసి ఒకసారి కలిపేసుకుంటే మనకి కొంచెం ఇందులో బియ్యం అనేది కొంచెం కలుస్తాయి కదండి, సో మనకి అతుక్కోకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో నేను రైస్ తీసుకున్నా, సో దాంతోనే వాటర్ యాడ్ చేస్తున్నాను. టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేవి సరిపోతాయి, బాస్మతి బియ్యం కదండి. సో వాటర్ కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసేయాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ క్యూబ్స్ కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసేయాలి. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసుకుని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు మనము పులావ్ని కుక్ చేసుకోవాలన్నమాట.
సో టూ విజిల్స్ తర్వాత కొంచెం సేపు వదిలేసేసి లిడ్ తీసి చూద్దాము. మనకి పులావ్ అయితే రెడీ అయిపోయింది. బట్ వెంటనే కలపకూడదండి, కొంచెం సేపు ఆగి కలుపుకోవాలి. సో చూసారా మనకి పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. Yummy yummy paneer pulao ready. ఈ పులావ్ని హాట్ హాట్గా సర్వ్ చేసేసుకుంటే అద్దిరిపోతుందండి. అండ్ కాంబినేషన్గా ఏ కర్రీ అయినా బాగుంటుందా అంటే బాగుంటుంది. నన్ను అడిగితే అసలు ఈ పులావ్కి కాంబినేషనే అవసరం లేదని చెప్తాను, ఎందుకంటే అంత బాగుంటుంది. కావాలంటే కొద్దిగా రైతా ప్రిపేర్ చేసుకుని దీంట్లోకి కాంబినేషన్గా తింటే మాత్రం ఇంకా బాగుంటుంది. సో నేనైతే ఈ హండ్రెడ్ వీడియోని యమ్మీ యమ్మీగా ఎంజాయ్ చేశాను. మరి లేట్ దేనికి, మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.